Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది తరచుగా అడుగుతున్నటువంటి మరొక డౌట్ ఏంటి అంటే, hasthaprayogam అధికంగా చేస్తే వీర్య కణాల సంఖ్య తగ్గిపోతుందా, ఫ్యూచర్లో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందా ఉండదా అని చాలా మంది కూడా మమ్మల్ని కామెంట్స్ ద్వారా కానీ కాల్ చేసి వాట్సాప్ ద్వారా కూడా అడుగుతూ ఉంటారు. హస్తప్రయోగానికి వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి ఎలాంటి సంబంధము లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, అధికంగా వీర్యం బయటికి వెళ్ళిపోతుంది కదా, దీనివల్ల అధికంగా వీర్యకణాలు బయటికి వెళ్ళిపోతున్నాయి కదా, సో తగ్గిపోతాయేమో వీర్యకణాలు అన్న అపోహ అవసరం లేదు. అంతేకాకుండా hasthaprayogam తరచుగా చేసే వాళ్ళలో వీర్యకణాల సంఖ్య కూడా వృద్ధి అవుతూ ఉంటుంది. ఓకే, దాన్ని ఒక లిమిట్గా ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలి. వీర్యకణాల సంఖ్య తగ్గిపోకుండా ఉండాలంటే మంచి ఫుడ్ అనేది కంపల్సరీ అవసరం. శరీరాన్ని వేడికి తగ్గించుకోవాలి, వేడికి సంబంధించిన పదార్థాలు మానివేయాలి. ముఖ్యంగా సిగరెట్, ఆల్కహాలు, పొగాకు ఉత్పత్తులు ఇలాంటి సందర్భం ఇవి మూడు వాడే వాళ్ళు ఈ సమస్యలు అంటే చాలా అధికంగా వస్తాయి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మానివేసి నాన్ వెజ్ తినొచ్చు, దానివల్ల పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ రావు. సో ఒక లిమిట్ ప్రకారం తీసుకుంటూ నేను చెప్పినట్టుగా ఈ పొగాకు కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, అదేవిధంగా ఈ గుట్కాలు కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తిగా మానివేసినట్లయితేనే ఈ కౌంట్ అనేది తగ్గే అవకాశం మాత్రమే ఉంటుంది. సారీ, మానివేయకపోతే కౌంట్ తగ్గే అవకాశం మాత్రమే ఉంటుంది. అంతేకాని అధికంగా hasthaprayogam చేయడం వల్ల పిల్లలు పుట్టకపోవడము, వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం అనేది ఒక అపోహ మాత్రమే. చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, హస్తప్రయోగాన్ని అధికంగా సార్, నాకు దీనివల్ల ఏమైందంటే వీర్యం పల్చగా వస్తుంది, వాటర్ వాటర్ వస్తుంది అంటే, వీర్యం పల్చగా వచ్చిన అందులో వీర్యకణాలు అనేటివి ఉంటాయి. వీర్యం పల్చగా రావడానికి కారణం ఏంటంటే నీ బాడీలో ఉన్నటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల మాత్రమే అలా అవుతుంది. సో ఇలా పల్చగా రావడానికి శరీరంలో అధిక వేడి కావచ్చు, వీర్యాల కణాలు సరిగా ఉత్పత్తి కాకపోవడం వల్ల, అధిక వేడి వల్ల కొన్ని లోపలనే చనిపోయి, కొన్ని కొన్ని సందర్భాల్లో వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం, వాటర్ కన్నా తక్కువగా ఉండడం వల్ల, బాడీలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కూడా ఈ వీర్యం అనేది పల్చగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అంత పల్చగా వచ్చినంత మాత్రాన వీర్యకణాలు పూర్తిగా లేనట్టు కాదు, దానివల్ల పిల్లలు పుట్టకపోవచ్చు కాదు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మనిషికి వెదర్ చేంజ్ అయిన సందర్భాల్లో కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఆటోమేటిక్గా సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ మీకు అలాంటి డౌట్ ఉన్నట్లయితే వెట్టిగా సీమన్స్ టెస్ట్ అంటే, సీమన్ టెస్ట్ అంటే sperm count ఎంత ఉంది, మీ వీర్యకణాల సంఖ్య ఎంత ఉంది, ఎన్ని మిలియన్స్ ఉన్నాయి అన్నదాన్ని మీరు టెస్ట్ కూడా చేయించుకోవచ్చు. ల్యాబ్లో అన్ని డయాగ్నోస్టిక్ సెంటర్లో కూడా ఇవి ఈజీగా చేస్తారు. sperm తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే ఎంత ఉంది, దాని మొటిలిటీ ఎంత ఉంది, నాన్ మొటిలిటీ ఎంత ఉంది, యాక్టివ్ ఎంత ఉంది, ఇదంతా కూడా ఇస్తారు. దాన్ని బట్టి కూడా మీరు ఫాలో అవ్వచ్చు. మీకు ఒక చిన్న డౌట్ ఏదైనా ఉంటే అది ఆ విధంగా ఆ డౌట్ మీరు క్లారిఫై చేసుకోవచ్చు. నిజంగానే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది, వాటి యొక్క మొటిలిటీ తక్కువగా ఉంది, నాన్ మొటిలిటీ ఎక్కువగా ఉంది, యాక్టివ్ కణాలు తక్కువగా ఉన్నాయంటే దీనికి వెంటనే మెడిసిన్ వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేదంటే ఫ్యూచర్లో పిల్లలు పుట్టకపోయే అవకాశం కూడా ఉంటుంది. సో నా సజెషన్, ప్రతి ఒక్కరూ మ్యారేజ్కి ముందే ఈ టెస్ట్ చేయించుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఖచ్చితంగా అవసరం అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఏం కాదులే, నాకు ఇప్పుడు ఏం తెలియదు కదా, మ్యారేజ్ అయినాక చూసుకుందాంలే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మ్యారేజ్ అయినాక తర్వాత కూడా 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా కూడా పిల్లలు పుట్టకపోవడం కామన్ అనుకునే వాళ్ళు, తర్వాత టెస్ట్ చేయించుకోవడం zero count ఉంది అదే, లేదంటే తక్కువగా ఉంది దానివల్ల పుట్టాలని ఇలా తర్వాత టెన్షన్ పడడము, తర్వాత మెడిసిన్ వాడడం కోర్సు. దీనికి బదులుగా ఒక చిన్న టెస్ట్ మ్యారేజ్ బిఫోర్ కనుక మీరు చేసుకున్నట్లయితే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మీరు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ తీసుకొని పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత, అంటే వీర్యకణాలు తక్కువ ఉంటే పెరిగే సమస్య లేదు, ఖచ్చితంగా పెరుగుతుంది, జీరో ఉన్నా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో మీరు టెస్ట్ చేయించుకున్న తర్వాత అప్పుడు మీరు మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ పెట్టుకోవడం అనేది చాలా బెస్ట్ సజెషన్ నేను ఇస్తున్నాను. ఓకే, సో ఈ విధంగా వెళ్తే కనుక ఎలాంటి సమస్యలు ఎవరికి ఉండవు. కాబట్టి అందరూ ఒకవేళ కనుక నిజంగానే మీకు కౌంట్ తక్కువగా ఉంది అంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద పొందుపరచడం జరుగుతుంది. దీనికి 4 months course ఉంటుంది. బిఫోర్ కోర్స్ మీరు స్టార్ట్ చేసే ముందు మీ వీర్యకణాల కౌంట్ ఎంత ఉంది అని రిపోర్ట్ తీసుకొని 4 months తర్వాత మళ్ళీ రిపోర్ట్ కూడా టెస్ట్ చేసుకోవాలి, రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత పెరిగింది ఏంటి అని. సో ఆ విధంగా ఒక పర్టికులర్ కోర్సు, ఒక పర్టికులర్ పద్ధతి ద్వారా వీర్యకణాల సంఖ్యను పెంచుకునే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. ఆయుర్వేదిక్ మెడిసిన్ ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఖచ్చితంగా వీర్యకణాల సంఖ్యను మనం విపరీతంగా పెంచుకునేటువంటి అతి తక్కువ సమయంలోనే పెంచుకునే అవకాశం కూడా ఆయుర్వేదంలో ఉంది, without any side effects. Okay, so మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మరే ఇతర సమస్యలతో ఉన్నా కూడా కాల్ ద్వారా కానీ, ఫోన్ చేసి కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మాకు తెలియజేయచ్చు. నేరుగా మా వద్దకు వచ్చి కూడా మీరు మా యొక్క సలహాలను, సూచనలు కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.